ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు. సియోనులో నుండి వాక్కు, Word from Zion. దేవుడు మరల మనల్ని దర్శిస్తూ మనతో సియోనులో నుండి మాట్లాడి బలపరిచేటువంటి సమయం ఇది. కాబట్టి ఆయన వాక్యం ధ్యానించుకుందాం. ముందుగా నేటి దిన వాగ్దానమును చదువుదాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 38వ వచనం. నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాసమూలముగా జీవించును గాని అతడు వెనుక తీసిన ఎడల అతని యందు నా ఆత్మకు సంతోషముండదు. ప్రాముఖ్యంగా ఈరోజు ధ్యానించుకోవాల్సిన విషయం ఏంటంటే, నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాసమూలముగా జీవించును. ఇదే మాటను మనం అనేక మార్లు నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవించును అని చదివాం. అసలు నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించడం అంటే ఏంటి? ప్రతిరోజు నేను నమ్ముతున్నా, నేను నమ్ముతున్నా అనుకోవడమా, లేకుంటే ఏమిటి? ఒక ధనవంతులైన ఇద్దరు తల్లిదండ్రులకు ఒక్కడే కొడుకున్నాడు. చాలా డబ్బుంది వారికి, కొడుకు ఒక్కడే కొడుకు. అయితే అంతటికి వారసుడు ఆ అబ్బాయే కదా. చాలా గారాబంగా పెంచారు. ఆ పిల్లవాడు కూడా గారాబంగా పెంచిన దాన్ని బట్టి చాలా గర్వంగా ప్రవర్తించడం అలవాటు చేసుకున్నాడు. ఎవరిని లెక్క చేసేవాడు కాదు. అయితే ఆ ఇంటిలోనికి ఒకసారి ఒక కొత్త పనివాడు చేరాడు. ఆ పనివాడు ఎక్కడి నుంచి వచ్చాడు అంటే, ఒక అడవి జాతిలో నుండి, లేదా అడవిలోనే పుట్టి పెరిగి ఆ అడవి జాతి వ్యక్తి అయినటువంటి ఆ వ్యక్తి కాలక్రమేణా పట్టణంలోకి వచ్చి తన బ్రతుకు మారింది. మెల్లిమెల్లిగా అక్కడెక్కడ పని చేసి వచ్చి చిట్ట చివరికి ఇంట్లో పనికి చేరాడు. ఈ బాబుకు ఆ విషయం తెలిసింది. మన ఇంట్లోకి కొత్తగా పనికొచ్చిన వాడు అడవిలో పుట్టి పెరిగాడంట అని చాలా అసహించుకోవడం మొదలుపెట్టాడు. ఆ వ్యక్తిని గేలి చేయడం మొదలుపెట్టాడు. ఏ పని ఆయనకు మాత్రం చెప్పేవాడు కాదు. ఎందుకు? అడవి నుంచి వచ్చాడంట అనే ఒక హీన భావంతో. అయితే ఒకసారి ఈ బాబు వాళ్ళ స్నేహితులతో ఆడుకుంటుంటే కింద పడ్డాడు. కింద పడి కాలు చాలా విరిగింది. డాక్టర్లు చెప్పారు, ఒక నెల రోజులు బాబు నువ్వు కదలకూడదు, లేదా నువ్వు నడవకూడదు, రెస్ట్ తీసుకోవాలి అని చెప్పారు. సరే, ఇంటికి వచ్చాడు, రెస్ట్ తీసుకుంటున్నాడు. ఈ సమయంలో తన స్నేహితులు ఏం చెప్పారంటే, అరే మేము ఒక పిక్నిక్ ప్లాన్ చేసాం. ఆ పిక్నిక్ ఏంటి తెలుసా?
ఇక్కడి నుంచి ఫారెస్ట్ గుండా ఒక 2 రోజులు మనం ఎక్స్ప్లోర్ చేసుకుంటూ నడిస్తే అక్కడ ఒక వాటర్ ఫాల్స్ ఉందంట, చాలా అద్భుతంగా ఉంటుంది. దానికి మార్గం లేదు, మనమే ఎక్స్ప్లోర్ చేసుకుంటూ మనమే వెతుక్కుంటూ వెళ్ళాలి. చాలా అద్భుతంగా ఉంటుంది రా ఈ 2 రోజులు. మేము వెళ్తున్నాం రా, నీకంటే కాలు బాగలేదు కదా అని చెప్పి ఆ పిల్లవాడికి విషయం తెలియజేసి వారు వెళ్ళిపోయారు. ఈ బాబుకు చాలా బాధ అయింది. నేను ఎలాగైనా వెళ్ళాలి, ఆ వాటర్ ఫాల్స్ నేను చూడాలి, ఆ అడవి గుండా, అడవి మార్గము గుండా నేను కూడా వెళ్ళాలి అని చాలా ఆశపడ్డాడు. కానీ తన పరిస్థితి బాగాలేదు, ఏం చేయాలో తెలియలేదు. అయితే ఈ సమయంలో తనకు ఉపయోగపడ్డాడు ఎవరు? తన ఇంట్లో పనిచేస్తున్నాడు కదా కొత్తగా, తన్ని పిలిచి రే ఇట్రా అన్నాడు. ఏంటయ్య గారు, ఏంటి బాబు అంటే, నువ్వు అడవిలోనే పుట్టి పెరిగావు కదా. అవునండి. అడవిలో నీకు అన్ని మార్గాలు తెలుసు కదా అంటే, అవును బాబు నాకు అన్ని తెలుసు. మరి అక్కడ ఒక వాటర్ ఫాల్స్ ఉందంట, నీకు తెలుసా ఎలా వెళ్ళాలో? తెలుసండి. అంటే సరే, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు కానీ నన్ను అక్కడికి తీసుకెళ్తావా, నేను నీకు ఏదైనా ఇస్తా, సరేనా అన్నాడు. అంటే ఈయన అన్నాడు, బాబు నేను తీసుకెళ్తా ఖచ్చితంగా, కాకపోతే నువ్వు ఒక 3 విషయాలు నేను చెప్తా, ఖచ్చితంగా 3 విషయాలకి నువ్వు ఒప్పుకుంటేనే తీసుకెళ్తా అన్నాడు. ఈ బాబుకి అర్థం కాలేదు, ఇడేంటి వీడు పనోడు నాకు షరతులు పెడుతున్నాడు. అవును బాబు, ఆ అడవి మార్గం గుండా వెళ్ళడం కొంచెం ప్రమాదకరం, కాబట్టి నువ్వు ఈ 3 విషయాలకు ఒప్పుకోవాలన్నాడు. ఏంటి ఆ విషయాలు? మొదటి విషయం, నువ్వు ప్రతి దానికి నా పైన ఆధారపడాలి. అసలే నీ కాలు బాగలేదు, ఆ అడవి మార్గం చాలా డేంజర్. ఏ ఆకులను, ఏ పండ్లను, ఏ చెట్లను నువ్వు ముట్టుకోవడానికి వీల్లేదు. లేదా ముట్టుకోవాలి, లేదా ఏదైనా తీసుకోవాలంటే ప్రతిదానికి నన్ను అడిగి నా పైన ఆధారపడి చేయాలి అన్నాడు. రెండో విషయం ఏంటంటే, నేను చెప్పినట్లుగా నువ్వు వినాలి. నువ్వు నా భుజం మీదకి ఎక్కమన్నప్పుడు ఎక్కాలి, లేదా బాబు ఇదిగో ఇక్కడ కొద్దిసేపు ఒక గంట ఆగుదాం, ఈ రాత్రి ఆగుదాం అన్నప్పుడు ఆగాలి. ప్రశ్నలు వేయకూడదు, ఎందుకు ఆగుతున్నాం ఇలాంటి ప్రశ్నలు వేయకుండా నేను చెప్పిన దానికి లోబడాలి, సరేనా? మూడో విషయం ఏంటంటే, నాకు ఖచ్చితంగా ఆ వాటర్ ఫాల్స్ తెలుసు, నువ్వు మధ్యలో నన్ను అసహించుకుంటూ వీడికి తెలుసో లేదో అని అనుమానం పెట్టుకోకూడదు. నీకు అనుమానం వచ్చిన ప్రతిసారి గుర్తుపెట్టుకో, నేను ఇక్కడే పుట్టి పెరిగిన వాడిని, నాకు అది ఎక్కడుందో తెలుసు, ఖచ్చితంగా అక్కడికి తీసుకెళ్తాను అని నువ్వు విశ్వసించాలి అన్నాడు. ఈ బాబుకు ఆశ్చర్యం వేసింది. సరేని ఆ మాటలకు ఒప్పుకున్నాడు. ఇద్దరు ప్రయాణం సాగించారు. అనుకున్నట్టుగానే దారిలో అటువంటి ప్రమాదకరమైనటువంటి చెట్ల గుండా వాటి గుండా వెళ్ళారు. అక్కడిక్కడ కొన్నిసార్లు ఆగారు, కూర్చున్నారు.
తర్వాత ముందుకు కొనసాగారు. ఈ బాబును కొన్నిసార్లు ఈయన మోసుకున్న ముందుకు వెళ్ళాడు. మొత్తానికి ఆశ్చర్యకరంగా ఆ బాబును వాటర్ ఫాల్స్ చేర్చాడు. వినండి, ఈ సంఘటనలో నీతిమంతుడు లేదా విశ్వాస మూలముగా జీవించడం అంటే ఏంటో చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ఈ పనివాడు పెట్టిన మూడు షరతులు మీరు గమనించారా? నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును అంటే కూడా ఈ మూడు షరతులు తప్పక వర్తిస్తాయి. ఒకటి ఏంటి తెలుసా? మన జీవితం కూడా అరణ్య ప్రయాణం లాంటిది. ఇశ్రాయేలు ప్రజలను ప్రభువు అరణ్య మార్గమున నడిపించుకుంటూ వెళ్ళాడు. అయితే ఈ విశ్వాస మూలంగా జీవించడం అంటే ఏంటంటే ప్రతిదానికి దేవునిపైనే ఆధారపడాలి. ప్రతిదానికి. మీరు ఎప్పుడైనా గమనించారా? ఇశ్రాయేలు ప్రజలు వెళుతుంటే వారికి ఆకలేస్తే పైకి చూడాలి, దాహమేస్తే పైకి చూడాలి, ప్రభువా నీళ్ళు ఇవ్వమనాలి, ప్రభువా ఆకలేస్తుందనాలి, లేదా ప్రతి చిన్న విషయానికి దేవుని పైన ఆధారపడ్డారు. వాళ్ళ ప్రయాణం ఎంత ఆశ్చర్యకరంగా సాగిందో మనందరికీ తెలుసు కదా. ఈరోజు దేవుడు కూడా మన నుంచి అదే ఆశిస్తున్నాడు. నీతిమంతుడు విశ్వాసమూలంగా జీవించాలి, ప్రతి దానికి దేవుని పైన ఆధారపడాలి. ఎందుకంటే అడవిలో ఎలాగైతే ప్రమాదకరమైన చెట్లున్నాయో, విషపూరితమైన చెట్లున్నాయో, ఈ లోకంలో కూడా ప్రతి పరిస్థితి వెనక విషము దాగి ఉంది, మనుషుల వెనకల ప్రమాదము దాగి ఉంది, మనకు తెలియదు. అయితే ఆయన పైన ఆధారపడినప్పుడే మనం క్షేమంగా వెళ్ళగలం. రెండో విషయం ఏంటి తెలుసా? ఆయన చెప్పిన దానికి ఖచ్చితంగా లోబడాలి. ప్రశ్నలు వేయకుండా లోబడడం ఆయనకిష్టం. ప్రతిదానికి ఇదిగో ఇశ్రాయేలు ప్రజలు నడిపించేటప్పుడు మీరు ముందుకు వెళ్ళండి అన్నప్పుడు వెళ్ళాలి. ఇదిగో మేఘం కదిలినప్పుడు కదలాలి, లేదా ఆగిపోయినప్పుడు ఆగిపోవాలి. దేవుని ఉద్దేశం అది. కొద్దిసేపు ఆగమన్నప్పుడు ఆగాల్సి వస్తుంది, ఎందుకు మనకు తెలియదు. అయితే దేవునికి ఆ ఉద్దేశం తెలుసు కాబట్టి మనం ఆగాలి. అటు విధంగా లోబడాలని ఆయన ఆశపడుతున్నాడు. మూడో విషయం ఏంటి తెలుసా? కొన్నిసార్లు మన ప్రయాణము ఆలస్యం అవుతుండొచ్చు, ఏంటి ఇంకా వెళ్ళలేదనిపిస్తుండొచ్చు. అయితే ఆయన వాగ్దానములను గట్టిగా పట్టుకోవాలి. ఏమని? ఆ బాబు ఒక విషయాన్ని ఖచ్చితంగా నమ్మాలి. ఏమని? ఈ పనివాడికి ఖచ్చితంగా ఆ వాటర్ ఫాల్స్ ఎక్కడ ఉంటుందో తెలుసు, తప్పక చేరుస్తాడనే విషయాన్ని ఎలాగైతే విశ్వసించాడో, మనము కూడా మన దేవునికి మన గమ్యము, మన పరలోక మార్గము ఆయనకు ఖచ్చితంగా తెలుసు. ఆయన తప్పక చేరుస్తాడు, నాకు వాగ్దానం ఇచ్చాడని విశ్వసించాలి. నీ జీవితంలో కృంగుబాటు వచ్చినప్పుడు, నీ జీవితంలో ఏంటి ఏం జరగట్లేదు అనిపించినప్పుడు ఆయన వాగ్దానములను గట్టిగా చేపట్టుకో. విశ్వాస మూలముగా నీవు నేను జీవించే ప్రయత్నం చేద్దాం. ఈ మూడు విషయాలను, దేవునిపై ఆధారపడడం, దేవునికి లోబడ్డం, దేవుని వాగ్దానాలను గట్టిగా పట్టుకొనుట, ఇది నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించుటకు చేయవలసినటువంటి పనులు. అట్టి రీతిగా మనము విశ్వాసమూలంగా జీవిస్తూ ఈ జీవిత యాత్రను కొనసాగిద్దాం. ప్రార్థన. స్తుతులకు పాత్రుడా యేసయ్య, నాయన, ఇంతవరకు మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు వందనాలు. దేవా, విశ్వాస మూలముగా జీవించుట ఎట్టిదో నేర్చుకున్న మేము మా జీవితంలో కొనసాగించుటకు, ఇట్టి అద్భుతమైన జీవిత యాత్రను మీతో కొనసాగించగలుగుటకు, అద్దరికి చేరగలుగుట కృప చూపించమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Zion లో నుండి దేవుడు మీ అందరినీ దీవించి నడిపించునుగాక. మీ అందరికి వందనాలు.